సరే రాజీ, కానీ ప్రార్థన మొదలవుతా ఉంది.
బావా ఐదే ఐదు నిమిషాలు కర్రీ చేయడం అయిపోవాలి.
త్వరగా కానీ మరి ఇంకా.
ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఓకే, ఇంకా ముగ్గురు పిల్లలు అయితే ఇంక రెడీగా ఉన్నారన్నమాట. పూరీలు ఎప్పుడు తిన్నావా తిన్నామని చెప్పేసి, మా అమ్మ చికెన్ కర్రీ ఎప్పుడు చేసిద్దని చెప్పేసి సుహాస్ అయితే బాగా చూస్తా ఉన్నాడు. దే ఇటు
ప్రిన్స్ ప్రిన్స్ ప్రిన్స్
ఇంకా మందిరానికి వెళ్ళాలని చెప్పేసి ముగ్గురు పిల్లల్ని రెడీ చేశాను. అమ్మా వాడికి వెళ్ళి చూడడం కదా, వాడు నీకు వెళ్ళి చూస్తే ఇంకా ఎక్కువ చేస్తాడు.
ఆయిల్ అయితే పోయేసుకున్నా.
నా జీవిత కాలమల్లా.
ఇంకా అందులోకి అయితే చికెన్ కర్రీలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం చూపిస్తాను, చూద్దాం.
ఓకే చెప్పు రాజీ.
ఆయిల్ వేడైలోకి
ఆయిల్ తర్వాత చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు
అల్లం వెల్లుల్లి కొబ్బరి కూడా వేసి మెత్తగా నూరేసాను రోట్లోనే.
రోట్లు నూరేసింది మాట మిక్సీ పాడైపోయేసరికి.
కల్లుప్పు, పలావ్ దినుసులు, పసుపు, కారం, గరం మసాలా, పెరుగు, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ముఖ్యమైనది చికెన్.
కల్లుప్పు. ఓకే ఓకే ఓకే. కేక అన్ని రోడ్లు నూరుకుందండి. త్వర త్వరగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు రాజీ?
ఆయిల్ అయితే బాగా వేడింది కదా, పలావ్ దినుసులు వేసుకుందాం.
ఓకే
ఇంకా
ఓకే అండి. పిల్లలు కూడా వాళ్ళ అమ్మ దగ్గర వంట వంట ఎలా చేస్తున్నాం అమ్మ అని చెప్పేసి చూడడానికి కూర్చున్నారన్నమాట చక్కగా అయితే వాళ్ళు కూడా.
ఆయిల్ అయితే బాగా వేడైంది, పలావ్ దినుసులు కూడా బాగా వేగినాయి. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి.
వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఎండ చాలా రోజుల తర్వాత చూస్తా ఉన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలాగా, అంటే ఈ మినీ ఫ్యామిలీ ఇలా కూర్చొని చక్కగా వంట చేసుకుంటున్నాం. పంచలో చల్లటి గాలి తోలుతా ఉంది. మసాలా వాసన మాత్రం సూపర్గా వస్తుంది. అదేంటండి మసాలా నూనె లేంగానే అది ఒక స్మెల్ మతి పోగొట్టించిద్ది. వచ్చిందా నీకు కూడా వాసన లేదా? రాలా. ఈ వాతావరణానికి ఎలాగనో ఈ మొంత తుఫానికి పిల్లల్ని జాగ్రత్త చూసుకోగలిగాము, ఏ జలుబులో రానికుండా కదా రాజే.
అవును, ఉల్లిపాయ అయితే వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. బావా
ఆలయమందు
కమ్ముగా ఒక పాట పాడవచ్చుగా.
ఈసారి పాడతావు కానీ త్వరగా కానీ చర్చ ఏమైంది?
ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి మొత్తం అయితే నూరేసుకున్నాం కదా, సగం వేసేసుకున్నాం. ఇది కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాం. పచ్చి
ఎప్పుడో పెందలాడ చేసుకున్నాను కదండి, నేనేమో డ్రోన్కి పనికి వెళ్తున్నా కదా. అయితే నేను వచ్చేసరికి ఉదయం నిన్న ఐదున్నరకి బయలుదేరాను ఆ వర్క్కి. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి నాకు ఎనిమిది అయిందన్నమాట. దగ్గర దగ్గరగా అడవిపాలెం అని చెప్పేసి మాటూరు, తర్వాత బల్లికురవ, తర్వాత కోట్లపల్లి ఇవన్నీ తిరగాల్సి వచ్చిందన్నమాట. అందుకని నాకు చాలా లేట్ అయిన దూరం పోయేసరికి వచ్చేసరికి ఎనిమిదిన్నర మధ్యలో రాజకుమారి ఏమో పిల్లల్ని చూసుకొని రాత్రి ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళింది. ఇంకా పండుకునేసరికి పన్నెండు మధ్యలోసరికి ఇంతాకే ఏడు గంటలప్పుడు లేచామన్నమాట, నిద్ర చాలదని. ఇంకా అందుకని చెప్పేసి అవన్నీ తీసుకురావడం, ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడం ఈ టైం అయింది పిల్లల్ని సరి చేసుకొని చేసేసరికి మాట. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకి ఎంత టైం అయిద్దో, ఎంత శ్రమ, అలానే ఎంత ఇష్టంగా చేసుకొని ఉంటుందో మీకు తెలుసు కదా. చెప్పు రాజే.
పసుపు వేసేసుకుందాం.
పసుపు పోచితివి నా కన్నీటిని తోడచితివి నా యేసయ్యా.
కొంచెం కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత చికెన్ కూడా వేసేసుకున్నాం.
రాజీ పాట పాడతా కూర చేయరాజీ, బాగుంటుంది.
నువ్వు పాడు, నేను చేస్తా, ఏమంటావు?
నాకా ఏ పాట పాడమంటా చెప్పు మరి.
ఏదో ఒకటి పాడు, వేసాయి పాట.
ఓకేనండి, చికెన్ అయితే వేసేసుకుంది. ఈ మధ్య తండ్రి సన్నిధిలో కొత్త పాట లాంచ్ అయింది కదా.
చాలా కర్రీలోకి, ఫ్రైలోకి.
కొంచెమే సరిపోద్ది. ఇదే ఫ్రై అండి. ఈ ఫ్రై వచ్చేసి చాలా కాలం తర్వాత
ఇదిగో కల్లుప్పు వేసేసుకున్నాం, తర్వాత చెప్పేసా.
సరే అండి కలుపు చేసుకున్నాము. ఇంకా మిగతా సరికి చికెన్ దేనికంటే, ఇంతకు ముందు మేము చిన్నప్పుడు మా ఫ్రెండ్స్తో నేను సర్క్యులేషన్ ఎక్కువ, నాకు అంత బాగా అంత ఇష్టం అన్నమాట ఫ్రెండ్స్తో ఉండటం. అలాగా మేము ఒక ఐదుగురు మెంబర్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం అన్నమాట. అందరూ తలా ఒక వంద వేసుకొని ఒక ఐదు వందలు తెచ్చుకొని ఒక ఐదు వందలు పోగు చేసుకొని తర్వాత చికెన్, తర్వాత థమ్స్అప్లు, చిప్స్ ప్యాకెట్లు ఏం తెచ్చుకొని వంట చేసుకొని ఇంకా అలా భోజనం చేసేవాళ్ళం అన్నమాట.
కిచడి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
అప్పుడే దీంట్లో ఇంక డైరెక్ట్గా మజ్జిగ పెరుగు ఇవన్నీ వేసి చేస్తారు రాజీ.
చేస్తా చేస్తా నేను చేస్తా.
అది దాని పేరు ఏదో ఉంది అండి, పెరుగులో కర్రీ చేస్తారు చికెన్ కర్రీ. అదేంటిదో కాంబినేషన్ చెప్పండి అండి.
ఓ పక్కన అయితే అంటే ఇప్పుడు పసుపు అన్నేసిన తర్వాత చికెన్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మరో పక్క అయితే పెరుగు ఉంది కదా, పెరుగులో కారం వేసుకొని కర్రీ చేసుకోవాలి.
కనికెరా పూర్ణుడే నీకు సిగ్గుపడనివ్వడు.
బా క్రిస్మస్ పండగ కన్నా మన ఇద్దరం కలిసి పాడదాం బా.
ఇద్దరం కలిసి పాడదాం.
వంట అంటాం నువ్వు పాడు.
బాగా పేస్ట్లా కలుపుకోవాలా? కలుపుకున్న తర్వాత
కర్రీలో వేసేసుకోవాలి.
Okay.
Hi daddy, hi hi. అద్భుతం చేయు
అద్భుతం చేయమయ్యా పాడు పాడు.
పాడారు. సాసును కూడా సాసు కూడా పాడతాడు.
నీ పాడు పాడతాడా?
నిన్నేనే నమ్ముకున్నానయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, అద్భుతం చేయుమయ్యా
రా సాధన కూడా పాడుతానే. నా జీవితంలో నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, అద్భుతం చెయ్యుమయ్యా నా జీవితంలో నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు నేనా ఏసే దగ్గర నేర్చుకున్నా.
నిందలు అవమానం ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను, నీవే ఏదైనా చేయాలంటూ
నీ కార్యాలకు
ఎదురు చూస్తున్నాను.
ఈ పాట కనిపెట్టింది ఎవరో కానీ అన్ని మన లైఫ్ లో జరిగాయి.
అవునండి, చాలా బాగుంది, సూపర్ పాడారు రాజీ.
అర్థాలు చేసుకుంటే
ఒక లైక్.
దేవుడు అద్భుతం ఎప్పుడు చేయాలా అని చెప్పేసి మనం కోరుకుంటాం కదా,
ఎదురు చూడడం అది ఒక నిరీక్షణ. రాజీ ఎంత వచ్చింది చికెన్ కర్రీ? బో బుడబుల్లాడుతో గ్రేవీ ఒక చోటగా ఏర్పడి ఈ మధ్య రాజు కూరలు బాగా అప్డేట్ అయ్యావు, కేక వస్తున్నాయి కూరలు. మా సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కామెంట్స్లో అంటున్నారు, రాజు చక్కగా రెడీ అవుతుంది, చక్కగా కూరలు చేస్తుంది. అసలు ఆశ్చర్యం ఏంటంటే చేపల పులుసు నెంబర్ వన్గా కుదిరిందని చెప్పేసి కామెంట్స్ చెబుతున్నారు రాజు.
నాకు ఫస్ట్ టైం ఆ రోజు కుదరటం, ఎప్పుడు కుదరలేదు, ఎప్పుడు నీళ్ళ నీళ్ళు కొంటాం, అసలు బాగుండలేదు.
అలా మారిపోయింది, స్టైల్ మారిపోయింది, కర్రీ కూడా లుక్ మారిపోయింది. చూసారా ఎంత సూపర్గా ఉందో ఈ కర్రీ. అయితే కొంచెం దాంట్లో వేసుకుని తింటే ఉంటుందండి పూరిలో, నోట్లో వేసుకుంటే నానిపోయింది అనుకుంటా పూరి, అంత కేక్ వచ్చింది చికెన్ కర్రీ అయితే. చికెన్ కర్రీలోకి లాస్ట్గా ఇంక దానికి
కొత్తిమీర పుదీనా,
అది అంటే చిన్నపిల్లలకి పౌడర్ కాడికి పోస్తాం చూసారా, అదే మాదిరిగా చికెన్ కర్రీకి ఇలాగా స్టైల్గా అవి డెకరేషన్ చేసేసుకున్నాం. చికెన్ కర్రీ అయితే వచ్చింది కానీ ఇంకా పూరీల్లో
కర్రీ చేయడం అయిపోయింది. మరి భోజనం పెట్టానా?
భోజనం ఇప్పుడు వద్దులే, మందరం వెళ్ళొచ్చాను కదా నేను. సరే ఒక ముద్ద పెట్టు. ఎట్లా ఫాస్టింగ్ వచ్చే వారం కదా, ఇప్పుడు ముద్ద వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇంకా ప్రార్థనకి వెళ్ళే ముందు ఇంకా భోజనం చేసేది వెళ్తున్నాం అన్నమాట. రాజ్కుమార్ ఒకసారి ఇంకా అన్నం అయితే వండి వడ్డించుకొచ్చింది వేడి వేడి అన్నం. తర్వాత వచ్చేసి ఇంకా రాజ్కుమార్కి పొద్దున్న టిఫిన్ తీసుకొచ్చాను, ఇంకా ఇంతవరకు తినలేదు. ఇంక ఇప్పుడు చికెన్ కర్రీలో వేసుకుని తినేద్దాం అనుకుంటా, అంతే కదా. ఎందుకంటే ఇడ్లీ కూడా చికెన్ కర్రీ సూపర్గా ఉంటుంది. అరే వాడికేంది ఈరా,
కాలుతుంది పక్కన.
ఇడ్లీ ముక్కి, ఇడ్లీ ముక్కి అబ్బాయికి. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ అయితే భోజనం అయితే వడ్డిచ్చేసింది. ఇంకా భోజనం చేసేసి ఇంకా త్వరగా ప్రార్థనకి వెళ్ళిపోవడమే. చికెన్ కర్రీ సూపర్గా వచ్చేసింది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా బోండాల్లో అలానే ఇడ్లీలు తింటా ఉన్నారు.